Nandyala Shantiram engineering లో జూన్ నాలుగవ తేదీ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభం కానుంది. పోలీసు బలగాలు రెడీ. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నిలువరించడానికి పోలీసు బలగాలు సిద్ధమయ్యాయి. పోలీసు సిబ్బంది స్టోన్ గార్డులు, బాడీ ప్రొటెక్టర్స్, హెల్మెట్లు, లాఠీలు, రోప్లు, డ్రాగన్ లైట్స్ దగ్గర ఉంచుకొని విధుల్లో పాల్గొననున్నారు. ఆధునాతన ఆయుధాలు ధరించిన కేంద్రం, రాష్ట్ర పోలీసుల బలగాలు వజ్రా వాటర్ కెనాన్ వాహనాలు సిద్ధంగా ఉంచుకున్నారు. జనాలను చెదరగొట్టడం కోసం మొబైల్ పార్టీలు, striking force, special striking force వాహనాలకు సైరన్తో పాటు పబ్లిక్ అడ్రసింగ్స్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు. అల్లర్లు, గొడవలు, హింసాత్మక సంఘటనలు సమయాల్లో పరిస్థితులకు అదుపులోకి తీసుకోవడానికి పోలీసులు వినియోగించే గ్యాస్ గన్లు, యాంటీ రైట్ గన్లు, ప్లాస్టిక్ పిలెట్స్, బాలిటిక్స్ క్యాట్రిడ్జీలు రిహార్సల్ సందర్భంగా ఉంచుకున్నారు.
కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్స్ అన్ని కూడా శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాయి. అక్కడ ఇప్పటివరకే మూడంచెల భద్రతా వ్యవస్థ కట్టుదిట్టంగా ఉంది. ప్రతిరోజు కూడా కలెక్టర్ గారు మేము విజిట్ చేయటం, పర్యవేక్షణ చేయటం, అన్ని ఏర్పాట్లని చూసుకోవటం జరుగుతూ ఉంది. మాక్ డ్రిల్ కూడా చేయటం జరిగింది. సో ఆ రోజు మూడో తారీఖు నాడు బయట ఎక్కడెక్కడ పార్కింగ్ వెహికల్స్ ఎలా రావాలి, ఎక్కడ పెట్టాలి అనేది సిబ్బందిని గ్యాదర్ చేయటం జరుగుతుంది. ప్రత్యేకంగా మనకి శ్రీశైలం, నందికొట్కూరు, ఆళ్ళగడ్డ, నంద్యాల ఇటువైపు నుంచి వచ్చే ఏజెంట్ వాహనాలు మాత్రమే కేశవరెడ్డి స్కూల్ దగ్గరికి పర్మిట్ చేయడం జరుగుతుంది. అక్కడ పార్టీ వైజ్ ఎవరి వాహనాల్లో ప్రత్యేకంగా వాళ్ళకి కేటాయించిన స్థలంలో మాత్రం అలౌ చేయడం జరుగుతుంది. రెండో వైపు మనకి డోను, పాణ్యం, ప్యాపిలి, బేతంచెర్ల, బనగానపల్లి ఇవి అన్నీ కూడా ఇటు పాణ్యం వైపు నుంచి వస్తాయి. ఆ వెహికల్స్ అన్నీ కూడా బీసీ వెల్ఫేర్ స్కూల్ ఉంది, దాంట్లో టీడీపీకి సంబంధించినవి, ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కాలేజీలో వైసీపీకి సంబంధించినవి. ఇక్కడ కూడా ఒక ప్రత్యేకమైన ఇది తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ అక్కడ ఎక్కడ గొడవ పడతారో ఎందుకని చెప్పేసి పార్టీ పరంగా వాళ్ళ ఏజెంట్లకి సపరేట్ స్థలం కేటాయించడం జరిగింది, పార్క్ పార్కింగ్ ప్లేసెస్. సో ఈ పార్కింగ్ ప్లేసెస్లో వాళ్ళని అలౌ చేస్తాం. అక్కడి నుంచి వాళ్ళు కౌంటింగ్ సెంటర్కి నడిచి వస్తారు. దయచేసి ఎవరు కూడా సెల్ ఫోన్స్ కానీ, అనవసరమైన ఇంక్ పెన్స్ కానీ, ఇంకోటి కానీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ ఏవి కూడా అనుమతించబడవు. ఇవన్నీ కూడా వాళ్ళ వాహనాల్లో పెట్టుకొని రావటం చేయాలి. ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్కి సెల్ ఫోన్ ఎవరు కూడా క్యారీ చేయడానికి అనుమతి లేదు. ఒకటి, వాళ్ళు వచ్చేటప్పుడు ఏజెంట్ మాత్రమే తగిన ఫోటో ఐడెంటిటీను కలెక్టర్ గారు ఇచ్చినటువంటి కౌంటింగ్ ఏజెంట్ పాస్ ఏదైతే ఉంటుందో ఆ పాస్ తీసుకొని మాత్రం వాళ్ళు మాత్రమే రావాలా. వాళ్ళతో పాటు ఇతరులు ఎవరిని కూడా వాహనాల్లో తీసుకురావడానికి అనుమతి లేదు. ఇది ఇక్కడ బయట పార్కింగ్ ఉన్న వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు. తర్వాత ఆర్జిఎం కాలేజ్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర చెక్ చేసి ఏజెంట్లని ముందు కౌంటింగ్ సిబ్బంది వస్తారు. కౌంటింగ్ సిబ్బంది పార్కింగ్ వచ్చేసి మనకి హాస్టల్ బిల్డింగ్ గ్రౌండ్ ఉంది కదా, ఆ గ్రౌండ్లో మీడియా సిబ్బందికి కౌంటింగ్ సిబ్బందికి వాహనాల కోసం పార్కింగ్ ఏర్పాటు చేయబడింది. మీకు కూడా అక్కడే అధికారుల వాహనాలు కూడా అక్కడే పార్కింగ్లో ఉంటాయి. సో ఈ కౌంటింగ్ వచ్చే సిబ్బంది అందరూ కూడా కొన్ని ప్రత్యేకమైన బస్సుల్లో వివిధ నియోజకవర్గాల నుంచి రాబడతాయి కాబట్టిగా ఆ పర్టికులర్గా ఆర్జిఎం కాలేజీ గేట్ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ తనిఖీ చేసిన తర్వాత లోపలికి ఎవరి నియోజకవర్గాలకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత Shantiram engineering college, pharmacy college ఆ గేటు దగ్గర మిగతా సిబ్బందిని డ్రాప్ చేస్తే వాళ్ళు తనిఖీ అయిపోయిన తర్వాత ఆ సిబ్బంది అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఆ బస్సెస్ వాళ్ళ పార్కింగ్ ప్లేస్లోకి వెళ్తాయి, ఏది హాస్టల్ బిల్డింగ్ ఉన్న ప్లేస్లోకి. ఇది సిబ్బంది మీడియాకు సంబంధించిన పార్కింగ్ గురించి. ఈ ఈ పార్కింగ్ దగ్గరే మెయిన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాహనాలు కూడా main political as per protocol ప్రకారంగా ఈసీఐ గుర్తించిన మెయిన్ పార్టీ క్యాండిడేట్లు మాత్రం ఇదే హాస్టల్ బిల్డింగ్ దగ్గర మన అధికారుల యొక్క పార్కింగ్ స్థలానికి అలౌ చేయడం జరుగుతుంది. ఇది పార్కింగ్ సంబంధించిన విషయాలు. తనిఖీ చేసిన తర్వాత లోపల పంపించిన తర్వాత ప్రతి నియోజకవర్గం దగ్గర కూడా ఆ సంబంధించిన సిఐ, ఎస్ఐస్ సిబ్బంది ఉంటారు. లోపల కూడా మరోమారు తనిఖీ చేసిన తర్వాత లోపల పంపిస్తారు. లోపల ఎటువంటి కౌంటింగ్ జరిగేటప్పుడు ఎటువంటి ఆటంకాలు కూడా ఎవరు కూడా కల్పించకూడదు. వాళ్ళకి సంబంధించినంత వరకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే లోపల ఆర్ఓ ఉంటారు, అబ్జర్వర్ ఉంటారు. దానికి సంబంధించి వాళ్ళ అభ్యంతరాలు తెలుపుకోవచ్చు. కానీ ఎటువంటి తొందరపాటు చర్యలకు పోవటం, ఆర్గ్యుమెంట్ చేయటం అనేది జరగకూడదు, దాన్ని అనుమతించరు. తర్వాత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది చట్టపరంగా. ఇది ఒకటి. తర్వాత ఫ్రీక్వెంట్గా బయటికి రావటం అనేది కూడా అలౌ చేయరు ఎవరు కూడా. వాళ్ళకి సంబంధించిన భోజనాలు కానీ టిఫిన్ కానీ అన్నీ కూడా అదే క్యాంపస్లో అలౌ చేస్తారు. వాళ్ళు చేసుకున్న తర్వాత తిరిగి కౌంటింగ్ హాల్లోకి వెళ్ళటమే. వన్స్ ఎవరైనా బయటికి వెళ్తే మాత్రం తిరిగి మళ్ళీ లోపలికి అలౌ చేయటం అనేది జరగదు. సో ఇది కౌంటింగ్ సెంటర్ దగ్గర సంబంధించిన బందోబస్తు ఏర్పాట్లు. మనకు దాని దగ్గర లోపల ఒక అడిషనల్ ఎస్పీ ఉంటారు, నేను ఉంటాను, ఇంకొక ఎస్పీ గారిని కూడా కేటాయించడం జరిగింది. నలుగురు డిఎస్పీస్ ఉంటారు, బయట ఒక ముగ్గురు డిఎస్పీలు, ఒక పది మంది ఇన్స్పెక్టర్లు బయట కౌంటింగ్ సెంటర్ బయట బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షణ చేయటం జరుగుతుంది. ఎటువంటి జన సమీకరణ కూడా దరిదాపుల్లోకి ఎవరిని కూడా రానివ్వం. అది టోటల్గా నిషిద్ధ ప్రాంతం. ఆ కౌంటింగ్ సెంటర్ జోన్ అంతా కూడా రెడ్ జోన్ కింద డిక్లేర్ చేయటం జరిగింది. డ్రోన్స్ కూడా ఎవరు కూడా ప్లే చేయటానికి లేదు. అట్లాంటిది ఏమైనా ఉంటే ఇమీడియట్గా సీజ్ చేయటం, క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది ఒకటి. అది కాకుండా ఇటు నందివర్గం దగ్గర కట్ ఆఫ్, మన తర్వాత పాణ్యం సిమెంట్ దగ్గర ఒక కట్ ఆఫ్. ఆ పైనుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అక్కడే చెక్ చేయటం, వెనక్కి పంపించటం జరుగుతుంది. దయచేసి అందుకని ఎవరు కూడా రావద్దు, ఒక ఏజెంట్లు క్యాండిడేట్ తప్ప. అట్లనే ఆళ్ళగడ్డ, ఇటు నందికొట్కూరు, శ్రీశైలం దీనికి సంబంధించి కూడా నంద్యాల టౌన్ను ప్లస్ ఆళ్ళగడ్డ దగ్గర ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఉన్నాయి, వాళ్ళు తనిఖీ చేస్తారు, తగిన చర్యలు తీసుకుంటారు. ఇవి కాకుండా ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి ఎస్ఐ ఆధ్వర్యంలో, ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఒక క్యూఆర్టీస్ ఉన్నాయి, స్పెషల్ పార్టీస్ ఉన్నాయి. అప్రమత్తంగా ఉంటారు, వాళ్ళ పరిధిలో వాళ్ళు పెట్రోలింగ్ తిరుగుతూ ఉంటారు. రౌండ్ the clock ఈ రోజు నుంచి ఈ మూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది.